హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా వెల్లుల్లి కారం. చాలా అంటే చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు మనకున్న ఈ వింటర్ సీజన్లో దగ్గు జలుబు ప్రతి ఒక్కరికి అవుతూనే ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి అన్నం అస్సలు తినాలనిపించదు కదా నోటికి. అలాంటప్పుడు ఒక్కసారి ఇలా మసాలా వెల్లుల్లి కారం అనేది ట్రై చేయండి. ఒకటికి నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటాము. అలాగే దగ్గు జలుబు కూడా తొందరగా తగ్గిపోతుంది. ఎందుకంటే మనం ఇందులో వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగా వేసుకొని చేసుకుంటాము. ఆ ఘాటుకి దగ్గు జలుబు అనేది కూడా చాలా ఫాస్ట్గా తగ్గిపోతుందండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఇక్కడ ఒక ఇరవై ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. నేను తీసుకున్న ఒక ఇరవై ఐదు వెల్లుల్లి రెబ్బలకైతే మూడు టేబుల్ స్పూన్ల కారం సరిపోతుంది. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఇందులోనే మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు మొత్తం వేసేసుకోవాలి. తర్వాత ఒక మూడు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఒక ఆరు నుంచి ఏడు వరకు లవంగాలు కూడా వేసుకోండి. మసాలా ఫ్లేవర్తో మనకి వెల్లుల్లి కారం అనేది భలే ఉంటుందండి నిజంగా నోటికి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను దొడ్డుప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మరీ మెత్తగా కాకోకుండా మనం వెల్లుల్లి వేసుకున్నాం కదా, కొంచెం కచ్చపచ్చ ఉండే విధంగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి అయినా లేదంటే నూనెన్నా వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అస్సలు మనకి నోటికి ఒక్కొక్కసారి జ్వరం వచ్చినప్పుడు ఏమీ తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా అనిపిస్తుంది. తర్వాత మనం గిన్నెలో కారం తీసేసుకున్నాం కదా, దానికి తాలింపు వేసేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ తాలింపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వెల్లుల్లి కారంలో తాలింపు అంతా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. కారానికి అంతా చక్కగా మనం వేసుకున్న తాలింపు అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి. నిజంగా మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. వింటర్ స్పెషల్ మసాలా కారం అనుకోవచ్చండి, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చిటికలో చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి కారానికి. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మరి నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్.